Hello everyone, welcome back to Daily Drama. Atla Thaddi video మనం పోస్ట్ చేశాను కదా, ఈ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయింది, ఎందుకంటే పూజ వల్ల కొంచెం బిజీ ఉన్నాం.
ఐదు నిమిషాలు దగ్గర హారతి కలుగుతున్నాం ముందు.
ఈ Atla Thaddi pooja ఎలా చేసుకోవాలో మీ ఎవరికైనా తెలుసా?
శ్రీ మహాగణాధిపతి నమః.
మేమైతే ఇలా చేసుకుంటాం. తెల్లవారుజామునే లేచి పదకొండు మంది ముత్తైదులతో సూర్యుడు రాకముందే భోజనంని పూర్తి చేసేయాలి.
నమః. ఆనంద కర్పణీరాంత శ్యామలయాంత శుద్ధ సమర్పయామి.
భోజనం చేసిన తర్వాత చుక్కను చూసి ఉపవాసం స్టార్ట్ అని చుక్కకి దండం పెట్టుకోవాలి.
కళ్ళకు ముందు ముందు నీరాంత సమర్పయామి.
సాయంత్రపు పూజకు పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలి. తోరణములు, అట్లు అలా అన్నీ కూడా ఏవైతే పూజకు కావాలో అవన్నీ సిద్ధం చేసుకోవాలి.
సరే, పది రూపాయలు రూపాయి కాసు తీసుకోండి.
పదకొండు మంది ముత్తైదులకు తాంబూలం ఇవ్వడానికి ఏమైతే కావాలో అవన్నీ సిద్ధం చేసుకోవాలి. పూజ అయిపోయిన తర్వాత ఈ పదకొండు మందికి వాయనం ఇస్తారు. ఈ వాయినాలు ఎలా ఏ విధంగా ఇస్తున్నారో మీరు కూడా చూసేయండి.
అంటే సేమ్ ఇచ్చానమ్మా వాయనము, పుచ్చుకున్నామా వాయనం, అది
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
ఎవరమ్మా నీవు?
ఎవరమ్మా నువ్వు? నేను ఎవరికి ఇచ్చానమ్మా? పూజలో ఈ విధంగా కందులు, బియ్యం, ఉప్పుతో ఈ విధంగా చెప్పిస్తారు.
చెప్పు, నేను చెప్పింది చెప్పు. తల్లిదండన తండ్రి దండన లేకుండా, అత్త దండన మామగారి దండన లేకుండా, స్వర్గానికి వెళ్ళినా సవితిపోరు లేకుండా, యమలోకంలో కూడా యమదండన లేకుండా, నా సౌభాగ్యం కోసము సత్సంతానం కోసము గౌరీదేవి నీవే కాపాడు తల్లి, నిన్ను నేను కొలుచుచున్నాను, నన్ను రక్షించు గౌరీమాత రక్షించు.
తండ్రి దండన లేకుండా, అత్త దండన, మామగారు దండన లేకుండా, స్వర్గానికి వెళ్ళిన సౌతిపోరు లేకుండా, యమలోకంలో కూడా యమదండం లేకుండా, నా సౌభాగ్యం కోసం, సత్సంతానం కోసము గౌరీదేవి నీవే కాపాడు తల్లి. నిన్ను నేను కొలుచుచున్నాను, నన్ను రక్షించు గౌరీమాత రక్షించు.
అది పెట్టే.
ఆడపడుచు చేత ఇలా బట్టలు పెట్టి తాంబూలం పెడతారు. ఆడవాళ్ళంతా ఉయ్యాలూగుతూ ఆటపాటలతో సరదాగా ఈ Atla Thaddi చేసుకుంటారు.
నోము Atla Thaddi ఆటల నోము Atla Thaddi ఆడపిల్లలు నోటే తద్ది.
పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం చుక్కను చూసి దండం పెట్టుకొని ఉపవాసాన్ని విరమిస్తారు.